ఇక్కడ జరిగే ప్రతి షూటింగ్కి ఇక్కడ నుంచే తీసుకెళ్తారు. ఏవైతే అవని, ఓటీటీ అవని, వెబ్ సిరీస్ అవని, ఎనీ.
అవునవును. సినిమా వాళ్ళు ఈ సమోసాలు ఎక్కువ ఇష్టపడతారు.
So hi friends, welcome to Venkys Food Byte. So ఈరోజు నేను ఎక్కడ ఉన్నానంటే మన కృష్ణానగర్లో ఉన్న sai durga samosa point ఉన్నాను. సో ఇక్కడ చాలా వెరైటీ samosa లు దొరుకుతాయి అన్నమాట. aloo samosa అందరికీ తెలిసిందే. సో aloo samosa దొరుకుతుంది, అలాగే onion samosa దొరుకుతుంది, అలాగే స్వీట్ corn samosa దొరుకుతుంది. అలాగే వీళ్ళ దగ్గర జిలేబీ స్పెషల్ అనమాట. జిలేబీ వచ్చేసి బెల్లంతో చేస్తారనమాట జిలేబీ. సో బెల్లం జిలేబీ చాలా బాగుంటుంది. సో దాంతోపాటు పకోడా ఉంది, onion pakoda కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే mirchi bajji ఉంది. వీటితో పాటు మన వాళ్ళ దగ్గర చిప్స్ ఉంటాయి అనమాట. సో ఇవన్నీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇది ఎక్కడో లేదు, సో మన కృష్ణానగర్లో ఉంది. మా sai durga samosa యొక్క గూగుల్ మ్యాప్ లొకేషన్, అలాగే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ మన వీడియో కింద ఇచ్చేస్తాను. సో మీరు చూసేసి ఇక్కడ రావచ్చు. మన హైదరాబాద్లో కృష్ణానగర్లో మీరు మంచి samosa తినాలనుకుంటే మన దగ్గరకు వచ్చేసి టేస్ట్ చేయొచ్చు. ఇక్కడికి చాలా మంది వచ్చేసి samosa ఆర్డర్ ఇచ్చి మరీ తీసుకెళ్తుంటారు. సీరియల్ వాళ్ళకి, సినిమా వాళ్ళకి ఇక్కడి నుంచే samosa లు వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో 5 సంవత్సరాల నుంచి చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. సో అక్కడ ఉండే ఆ మేడంని అడిగేసి అసలు ఏమేమి చేస్తున్నారో చూసేద్దాం. అలాగే ఇక్కడ ఉండే samosa లు నేను కానీ టేస్ట్ చేస్తాను. సో ఫైనల్గా ఆ టేస్ట్ ఎలా ఉందో కానీ మీకు చెప్పేస్తాను. కింద కమాన్ వచ్చేసి. సో చాలా మంది క్రౌడ్ ఉన్నారు కదా చూడండి, మనం వెళ్ళేసి చూసేద్దాం. కమాన్.
నా పేరు రామలక్ష్మి. మాది షాప్ sai durga samosa point. నేను చేసే వెరైటీస్ చూపిస్తున్నా. నా దగ్గర జిలాబీ ఉంది, ఓన్లీ బెల్లం జిలాబీ, కల్తీ లేని జిలాబీ నేనే తయారు చేస్తా. చక్కెరతో చెయ్యం. ఆంధ్ర నుంచి బెల్లం తీసుకొస్తాం. వేరేగా క్వాలిటీ అంటే ఏమి కలపం, రంగు కానీ ఏమి కలపం. ఓన్లీ జిలాబీ, బెల్లం జిలాబీ, స్వీట్ corn samosa అన్నీ నేనే తయారు చేస్తాను. మా ఆయన ఉంటుంటారు, ఇద్దరం చేస్తూ ఉంటాం. పకోడీ, onion పకోడీ, ఏది కల్తీ లేనిది, ఏమి కల్తీ లేకుండా చేస్తాను. చిప్స్ బియ్యం పిండితో తయారు చేస్తాం. onion samosa, aloo samosa కర్రీ నేనే చేస్తాను, ఆలు అతను చేస్తూ ఉంటారు. మేమిద్దరం తయారు చేస్తూ ఉంటాం. బయట ఎవరూ చేయరు. ఏదైనా ఫంక్షన్ జరిగినా ఏం చేసినా ఫోన్ నెంబర్ ఇస్తాను, ఫోన్ చేస్తే ఆర్డర్లు ఇస్తాము. Sai Durga samosa point, phone number 9989517220.
మా దగ్గర samosa, onion samosa, corn samosa, paneer samosa, aloo samosa దొరుకుతుంది. పకోడీ, చిప్స్ ఉంటుందండి మా దగ్గర. corn samosa వచ్చి ప్లేట్ 4 అండి, 20 రూపాయలు. mirchi bajji కూడా ప్లేట్ 20 రూపాయలు. onion samosa కూడా ప్లేట్ 20. పకోడీ అయితే పావు కిలో 50 రూపాయలు. ఈ జిలేబీ అయితే పావు కిలో 50 రూపాయలు. చిప్స్ వచ్చి పావు కిలో 50 రూపాయలు అండి మా దగ్గర. పన్నీర్ వచ్చి ఒక samosa 10 రూపాయలు అండి.
यहाँ का samosa, जलेबी में, samosa में दो टाइप जनरली हम डेली लेके जाते हैं। एक आपका corn samosa है, एक onion samosa है। काफ़ी अच्छा है और काफ़ी टेस्टी भी है। दूसरी बात क्या है, ये आपको ये खाने के बाद ज़्यादा प्रॉब्लम नहीं होगा। जैसे जो तेल ख़राब रहता है तो खाने के बाद जलने लगता है, उस तरह का प्रॉब्लम आपको नहीं आएगा। तो आप यहाँ इनके यहाँ से samosa ले सकते हैं। मैं लगभग डेली कस्टमर हूँ, तो इनका स्वाद भी अच्छा है और आपको तेल भी अच्छा है, तो आप इसको जितना उतना खा सकते हैं। हम तो डेली 10-10 पीस लेके जाते हैं और कंज्यूम हो जाता है, तो प्रॉब्लम अभी तक कुछ नहीं है। तो आप इनको सपोर्ट कर सकते हैं। ये लोग आपको जी पे, गूगल पे सब एक्सेप्ट करते हैं, तो आपको कैश देने में भी प्रॉब्लम नहीं होगा। Thank you.
శ్రీకృష్ణానగర్లో సాయి దుర్గా samosa పాయింట్లో చాలా చక్కగా మరియు సమోసాలు మరియు జిలేబీ కానీ, తర్వాత పకోడీ మరి corn samosa కానీ అన్నీ మంచి రుచికరంగా ఇక్కడ మేము ప్రతి వారం ఒకసారన్నా ఇక్కడ తిని ఆ టేస్ట్ని మేము చాలా బాగా ఆనందిస్తామండి. మరి ఈ యొక్క షాపు చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా అన్నీ రీజనబుల్గా మరి ఇక్కడ ఉంటున్నాయి. దాదాపు మంచిగా రుచికరంగా అయితే ఉంటాయి. మేము ఇక్కడ కంపల్సరీ కృష్ణానగర్కి వచ్చినప్పుడల్లా ఇక్కడ కొబ్బరికాయల షాప్ ఉంటుంది. అక్కడ కొబ్బరికాయలు తీసుకున్నప్పుడల్లా ఇక్కడ వచ్చి టేస్ట్ తీసుకొని వెళ్తామండి.
మన sai durga samosa point దగ్గర ఒక కస్టమర్ ఉన్నారు. సో తను అడిగేసి ఇక్కడ samosa టేస్ట్ ఎలా ఉన్నాయో కనుక్కుందాం. Hi bro.
Hi bro.
Sai Durga samosa పాయింట్లో సమోసాలు ఎలా ఉన్నాయి బ్రో?
యాక్చువల్గా నేను వీక్లీ థ్రైస్ ట్వైస్ are thrice అలా వస్తాను బ్రో.
ఓకే
ఆఫీస్ టైమింగ్స్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ రిలాక్స్ అవ్వడానికి కొంచెం మంచి ఫుడ్, snacks లైక్ స్నాక్ టైప్లో తినడానికి అని వస్తూ ఉంటా.
ఓకే ఓకే.
సో మోస్ట్లీ డే మొత్తంలో కొంచెం రిలాక్స్ అవ్వడానికి ఈవినింగే మంచి టైం కదా. So snacks time.
మంచి టైము, మంచి snacks కావాలి. Okay
So అలాగా snacks ఎక్కడ టేస్టీ దొరుకుతాయి అని చెప్పేసి నేను డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో టేస్ట్ చేస్తూ ఉంటా.
ఓకే ఓకే
అలాగా ఇక్కడ టేస్ట్ చేసిన తర్వాత ఈ టేస్ట్తో కంపేర్ చేసుకుంటే మిగతావన్నీ కొంచెం నార్మల్గా అనిపించినాయి.
Okay, super.
So ఇక్కడ
సో మన వాళ్ళు కానీ ఇక్కడ క్వాలిటీగా చేస్తారు, చాలా నీట్గా ప్రతిదీ ఐటమ్ క్వాలిటీగా ఉంటుంది.
ఎస్,
సో మంచి టేస్ట్ ఉంటాయి అన్నమాట.
అది చూసిన తర్వాత మాత్రమే ఇక్కడ రావడం మొదలుపెట్టాను.
Okay, Super.
so.
నేను కూడా టేస్ట్ చేస్తున్నాను. సో మన సాయి దుర్గా samosa పాయింట్లో corn samosa ఒకటి ఉంది, అలాగే onion samosa ఉంది. సో ఇందులో ఆనియన్ ఏదో కార్న్ ఏదో తెలియదు. సో చూద్దాం, ఇప్పుడు ఒక samosa టేస్ట్ చేద్దాం. బాబు, ఇది onion samosa. onion samosa చాలా అంటే చాలా బాగుంది. వావ్, లోపల ఏదైతే ఆనియన్స్ వేస్తారో ఆ ఫ్లేవర్ తగులుతూ టేస్టీగా ఉంది. ఇంకో onion samosa తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంది. corn samosa మధ్య మధ్యలో స్వీట్ కార్న్స్ ఉన్నాయి, బాగుంది. కృష్ణానగర్ ఏరియాలో ఇది బెస్ట్ samosa దొరుకుతుంది అనమాట. అది onion samosa అయినా, corn samosa అయినా, aloo samosa అయినా నీట్గా మంచి ఫ్లేవర్లో ఆమె చేస్తుంటారు. చాలా టేస్టీగా ఉంది. సినిమా వాళ్ళు ఈ సమోసాలు ఎక్కువ ఇష్టపడతారు. సో అలాగే mirchi bajji, సో టేస్ట్ చేస్తా. మిర్చి బజ్జీలో మిర్చి నంచుకొని తినాలి. mirchi bajji ప్యూర్ శనగపిండితో చేస్తారు. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సో ఆయిల్లో బాగా ఫ్రై చేశారు. వావ్, ఏంటి బ్రో టేస్ట్ బాగుంటుందిగా?
బాగుంటుంది. సమోసాలు ఇంకా బాగుంటాయి.
సమోసాలు ఇంకా బాగుంటాయా?
corn samosa ఇక్కడ కార్న్ సమోసాలు బాగుంటాయి టేస్ట్.
corn samosa బాగుంటాయి కదా. వావ్.
ఏ సప్ కూడా ఏరియాలో కల్లా నెంబర్ 1.
రెగ్యులర్గా వస్తారు ఇక్కడికి?
వస్తాను.
మన దగ్గర corn samosa వీటితో పాటు జిలేబీ కానీ ఉన్నాయి కదా.
ఉన్నాయి.
mirchi bajji అయితే చాలా టేస్టీగా ఉంది. టేస్ట్ చేస్తావు ఎప్పుడైనా mirchi bajji?
అన్నీ చేశాను. ఒకసారి మీరు నేను చెప్పిన ఐటెం కూడా టేస్ట్ చేయండి.
లేదా
corn samosa very ఓకే
corn samosa taste చేస్తా ఇప్పుడు. onion samosa టేస్ట్ చేస్తాను, corn samosa టేస్ట్ చేస్తాను.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ బెల్లంతో చేసిన జిలేబీ ఉంది.
మర్చిపోయిన జిలేబీ స్పెషల్ ఇక్కడ.
అవునా? వావ్, ఆహా, వావ్.
హర్యానా తర్వాత ఇక్కడే.
సో బ్రదర్ చెప్పాడు కదా, సో ఇక్కడ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో రెగ్యులర్గా వస్తారంట బ్రదర్ ఇక్కడికి. వావ్, పార్సలా తినడానికి బ్రో?
తింటాం బ్రో.
అవునా? తీసుకో.
పార్సిల్ చేసుకునేంత ఓపిక అప్పటిదాకా మేము తినకుండా ఉండలేము.
అవునా?
టేస్ట్ చేయగానే
సరే, తినాలంటే ఇప్పుడు ఏది corn సమోసానా?
corn samosa ఇక్కడ స్పెషల్.
పార్సల్ తీసుకెళ్ళవచ్చు కదా.
పార్సిల్ తీసుకొని ఆ టేస్ట్ని ఆస్వాదించేంత ఓపిక మాకు లేదు.
ఓపిక లేదా?
అంత టైం కూడా ఇయ్యదలుచుకోలేదు.
అంతే.
ఎందుకే త్వరగా ఎంత త్వరగా తిని అంత టేస్ట్ని అనుభవించాలని ఇక్కడ తినేసి వెళ్తాం.
చాలా అంటే చాలా బాగుంది corn samosa బాగుంది.
ఇంకో ప్లస్ ఉంది, రూమ్కి తీసుకెళ్ళామంటే వేడి చల్లారిపోయింది అనుకో, ఆ సమోసాకున్న టేస్ట్ అతను మన కోసం అంత వేడి వేడిగా ఫ్రెష్గా తయారు చేసి ఇచ్చినప్పుడు ఇక్కడ తింటమే కరెక్ట్.
అవునవును,
రూమ్కి వెళ్ళేలా అంటే ఇక్కడ రూమ్ నుంచి ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటరు, చాలా లాంగు.
ఓకే,
ఈలోపు చల్లగా అయిపోయి అతను మన కోసం ఇంత కష్టపడి ఇంత టేస్ట్గా చేసి ఇచ్చిందని కూడా విలువ ఉండదు కదా.
చల్లారిపోద్ది. అవునవును. ఇది హాఫ్ కిలోమీటర్ నుంచి వస్తావా? వావ్.
హాఫ్ కిలోమీటర్ నుంచేనే కదా బ్రదర్. ఇక్కడ జరిగే ప్రతి షూటింగ్కి ఇక్కడ నుంచే తీసుకెళ్తారు ప్రొడక్షన్ డిపార్ట్మెంట్.
అవును, మన అదే ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన ఏదైతే సీరియల్ సినిమాలో వీటన్నిటికీ ఇక్కడికి.
సినిమాలు ఎన్ని ఏవైతే అవని, ఓటీటీ అవని, వెబ్ సిరీస్ అవని, ఎనీ.
అవునవును అవునవును. బెల్లం జిలేబీ అనమాట. మన కృష్ణానగర్లో ఎక్కడ దొరకదు ఈ బెల్లం జిలేబీ. బయట ఎక్కడన్నా చూస్తే మనకి చక్కెరతో, ఓన్లీ చక్కెరతో చేసిన జిలేబీ ఉంటుంది. ఇక్కడ బెల్లం జిలేబీ. సో బెల్లం జిలేబీ టేస్ట్ చేస్తా. వావ్, ప్యూర్ బెల్లం, టేస్టీగా ఉంది. ఈ జిలేబీ మళ్ళీ తింటా. onion pakoda టేస్ట్ చేస్తా. Special onion pakoda. Wow, ప్రతి స్పైసెస్ ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసి చాలా నీట్గా చేశారు. చాలా క్రిస్పీగా ఉంది. వావ్, ఇక్కడైతే రీజనబుల్ ప్రైజెస్, పెద్దగా అయితే ఎక్కువేం లేవు, నార్మల్ ప్రైజెస్ అనమాట. ఇప్పటివరకు వీడియో చూస్తున్న మీరందరూ ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను పెట్టే మంచి మంచి వీడియోస్ మీ అందరికీ నోటిఫికేషన్లో వస్తుంటాయి. సో ఇలా టేస్ట్ చేస్తూ ఉంటాను, మీరు చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. పకోడా అయితే అదిరిపోయింది.